తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఈవోకి మధ్య గొడవలు ఉన్నాయి అన్నటువంటి విషయం ఎవరు రాశారు ముందు? నిన్న ఆంధ్రజ్యోతిని రాసింది. అలాగే బోర్డు సమావేశం సందర్భంగా గొడవ పడ్డారని తాజాగా మరొకసారి ఆంధ్రజ్యోతి రాసింది. దాన్ని మిగతా వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు. విషయం ఏంటి అంటే బాగా రచ్చ నడిచింది నిన్న బోర్డు మీటింగ్. ఏదైతే చంద్రబాబు గారు చెప్పిన పాతిక లక్షలు ఇవ్వటం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కాంట్రాక్ట్ ఉద్యోగం ఇవ్వడానికి సంబంధించినటువంటి తీర్మానం చేయడానికి ఉద్దేశించినటువంటి మీటింగులో ఈవోని, అధికారుల్ని, చైర్మన్తో పాటుగా బోర్డు సభ్యులందరూ నిలదీశారు. అసలు మాకేమీ తెలియట్లేదు, మీ ఇష్టారాజ్యంగా నడుస్తున్నారు, మీ ఆధిపత్యమే నడుస్తున్నారు అన్నటువంటి దాన్ని ప్రత్యేకించి ప్రస్తావించారని, ఆ సందర్భంలో అధికారులందరూ సైలెంట్గా ఉన్నారని, ఈవో మాత్రం ఏది తమాషాలు చేస్తున్నారా అని చెప్పి ఈ చైర్మన్ అంటే అట్లాంటి పదాలు వాడద్దని చెప్పి గట్టిగా వాదించారని ఇది జ్యోతి రాసుకొచ్చినటువంటి కథనం. మొన్నటి దాన్ని టీటీడీ ఖండించలేదు, నిన్నటి దాన్ని ఖండించలేదు.